శౌర్య గుడికి వచ్చిన తర్వాత ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇకప్పుడు రామ శౌర్య దగ్గరికి వచ్చి ఏంటి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే, నేను మా అమ్మ నాన్నల కోసం వెయిట్ చేస్తున్నాను, వాళ్ళు వచ్చిన తర్వాత తీసుకుని పైకి వస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక్కడి వరకు వచ్చిన వాళ్ళు పైకి రారా, అబ్బబ్బా ఏం యాక్టింగ్ చేస్తున్నారు అని చెప్పి రామ అంటూ ఉంటుంది. వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళని ఇల్లరికానికి ఒప్పించి పైకి తీసుకొద్దామనే కదా మీ ప్లాన్ అని చెప్పి రామ అంటూ ఉంటుంది. ప్రతిదీ అనుమానంగా చూడకు రామ అని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని చెప్పి శౌర్య అంటూ ఉంటే, మీరు వెళ్తారు, వెళ్ళేలాగా నేను చేస్తాను అని చెప్పి రామ శౌర్యతో అంటూ ఉంటుంది. ఇక అలా ఇద్దరూ కూడా మూతి ముడుచుకుని చెరొక వైపుకి తిప్పుకొని ఉంటారు. అప్పుడు రామ కావాలని తన చేతికి ముద్దులు పెట్టుకుంటూ శౌర్య తనకి ముద్దు పెడుతున్నట్టుగా నటిస్తూ, ఏంటి సార్ గుడిలో ఈ పనులు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇకప్పుడు ఆ చుట్టుపక్కల వెళ్ళే వాళ్ళంతా కూడా నిజంగానే శౌర్య రామకి ముద్దు పెట్టాడేమో అనుకుని, ఏంటయ్యా గుడిలో ఈ పనులు, నీకు అసలు బుద్ధుందా అని చెప్పి శౌర్యని తిడుతూ ఉంటారు. దాంతో శౌర్య అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.